న్యూస్కు స్వాగతం. తిరుపతి జిల్లా వాకాడు మండలం వాకాడులో వెలిసి ఉన్న శ్రీ ఆనంద సాయి నిలయాన్ని అంతర్జాతీయ షిరిడి భక్త సేవ ట్రస్ట్ చైర్మన్ ఎస్ఎల్ నరసింహారావు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ షిరిడి సాయి భక్తుల సమ్మేళనం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో మూడు రోజుల పాటు షిరిడిలో అంతర్జాతీయ షిరిడి సాయి భక్త సేవ ట్రస్ట్ వారు అత్యంత ఘనంగా నిర్వహించారు. అలాగే ఈ ఏడాది జాతీయ స్థాయిలో జూన్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో తెలుగు సాయి భక్తుల సమ్మేళనం వారు వాకాడు ఆనంద సాయి నిలయంలో నిర్వహించినట్టు అంతర్జాతీయ షిరిడి సాయి భక్త సేవ ట్రస్ట్ చైర్మన్ ఎస్ఎల్ నరసింహారావు తెలిపారు.
ఎంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి ఇంకా షిరిడీ తర్వాత వాకాడిని ఎన్నుకోవడం అంటే ఆయన యొక్క మహిమాన్విత ఇక్కడ ఉన్నాడని, పైగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వీర్యమైపోతుంది, తెలుగు భాష కూడా అంతరించిపోతుంది.
ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఆయన తెలిపారు. ఇందులో పాల్గొనదలిచిన భక్తులు ముందుగా ఈ నెంబర్లకు ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని తెలియజేశారు. Nine three nine five one six three eight seven four, double nine four nine three two seven nine nine six.
ఇలాంటి రోజుల్లో సాయే ఈ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించేదానికి మన అదృష్టంగా భావించి ఈ వాకాడిని ఎన్నుకోవడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ షిరిడి సాయి భక్త సేవ trust vice president S Lakshmi, Tirupati జిల్లా కన్వీనర్ కె విజయలక్ష్మి, కోఆర్డినేటర్లు సురేష్ రెడ్డి, కొండయ్య, వెంకటరామరెడ్డి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
భవిష్యత్తులో ఇది ఒక గీటురాయి. అంటే ఎన్నో గుళ్ళు ఉన్నాయి దేశంలో, ఎన్నో సాయి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ మన వాకాడు అనేటటువంటి దాన్ని ఆయన ఎన్నుకోవడం కానీ ఆయన తరఫున వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా సంతోషంగా వ్యక్తపరుచుకున్నారు. అందువల్ల మనమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సాయి ఆనందానికి పాత్రలు కాగలమని కోరుతున్నాను. ఓం సాయిరామ్. ఆనంద సాయి నిలయం వాకాడు.
సాయినాథ్ మహారాజ్ కీ జై. అవధూత భరద్వాజ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ ఇదే మా ఆహ్వానం. వాకాడు ఆనంద సాయి సేవా నిలయంలో జాతీయ స్థాయిలో బాబా భక్తుల సమ్మేళనం నిర్వహించడం చాలా సంతోషదాయకం. భక్తుల రూపాల్లో కూడా భగవంతుడే ఉంటాడు. ఈ కార్యక్రమాన్ని మనం ఆనందంగా జరుపుకుందాం. అందరూ అందరూ రిజిస్టర్ చేసుకోండి. అందరికీ బాబా దయ అపారంగా ఆయన కరుణ లభించాలని, ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా పరమాత్మను ప్రార్థిస్తూ సెలవు. సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
అండి అందరికీ సాయిరాం.
సాక్షాత్ పరమాత్మ అయిన సాయిబాబా యొక్క ఆశీస్సులతో ఈ వాకాడు గ్రామంలో అద్భుతంగా జూన్ ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో, అంటే శుక్ర శని ఆదివారం రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో అద్భుతమైనటువంటి జాతీయ తెలుగు షిరిడి సాయి భక్త సమ్మేళనం జరగనున్నదండి. ఈ దేశంలో ఉన్నటువంటి సాయి భక్తులు చాలామంది ఇక్కడికి రానున్నారు. బాబా దయవల్ల ఇది ఒక సైంటిఫిక్ కాన్ఫరెన్స్గా జరగనున్నదండి. ఇక్కడ ఏంటంటే అంతర్జాతీయ తెలుగు షిరిడి సాయి భక్త సమ్మేళనం ఏమో షిరిడిలో పెట్టారు జనవరి ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో. మొట్టమొదటిసారిగా జాతీయ తెలుగు షిరిడి సాయి భక్త సమ్మేళనం వాకాడుని ఎన్నుకొని ఇక్కడ పెట్టడం జరుగుతుందండి. ఇది నిజంగా బాబాచే నిర్మించబడింది తప్ప మన తెలివితేటలు కానీ మన యొక్క ఇది కానీ ఏం లేదు. కాబట్టి దీంట్లో ఇది ఒక సైంటిఫిక్ కాన్ఫరెన్స్గా బాబా ఏర్పాటు చేస్తున్నారు. అంటే మార్నింగ్ అంతా సింపోజియం ఉంటుంది, మధ్యాహ్నం అంతా పేపర్ ప్రజెంటేషన్స్ ఉంటాయి, సాయంత్రం అంతా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఇంటర్నేషనల్గా షిరిడిలో పెట్టారు, జాతీయ పరంగా వాకాడులో పెడుతున్నారండి. కాబట్టి అందరు రావాలి, సాయి భక్తులందరూ కూడా రిజిస్టర్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి తెలియాలి కాబట్టి ఎంతమంది వస్తున్నారో మనం రిజిస్టర్ చేసుకుని వాళ్ళు మాత్రం వస్తారు. కాబట్టి త్వరలోనే అందరూ కూడా రిజిస్టర్ చేసుకొని రావాల్సిందిగా కోరుతున్నాం. మేము ఫోన్ నెంబర్లు ఇస్తున్నాం. ఆ ఫోన్ నెంబర్ని మీరు చూసుకుని వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు ఎలాగా ఏంటి అన్నీ చెప్తారు మీకు. తప్పకుండా మీరందరూ ఆహ్వానిస్తూ ఆహ్వానిస్తున్నాం. ఇది అంతర్జాతీయ షిరిడి సాయి భక్త సేవా ట్రస్ట్ ద్వారా బాబా జరిపిస్తున్నారండి. ఓం శ్రీ సాయిరామ్. Six three zero nine three two nine two nine four.